రవితేజ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా మాస్ జాతర అక్టోబర్ 31న సాయంత్రం ప్రీమియర్లతో థియేటర్లో రిలీజ్ అయింది సినిమా. నవంబర్ 1 నుంచి రెగ్యులర్ షోలు అయితే పడ్డాయి. టీజర్ ట్రైలర్ బాగా ఆకట్టుకుంది విడుదలకు ముందే. డిజిటల్ మాధ్యమాల్లో విపరీతమైన బజ్ క్రియేట్ అయింది ఈ సినిమాకి సంబంధించి. రవితేజ ఫ్యాన్స్ అయితే ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూశారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో పాటు ఓవర్సీస్లో కూడా ప్రీమియర్లకైతే సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రీమియర్లలోనే 5 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు వచ్చాయంటూ అఫీషియల్గా నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ కూడా పోస్టర్ రిలీజ్ చేసింది. ఈ సినిమా తొలి రోజు అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఇక పాజిటివ్ మౌత్ టాక్ అలాగే పాజిటివ్ రివ్యూలు వచ్చాయి ఈ సినిమాకి. ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే మాస్ జాతర విషయానికి వస్తే లక్ష్మణ్ రవితేజ నిజాయితీ గల రైల్వే పోలీస్. వరంగల్లో పనిచేసే టైంలో మంత్రి కొడుకుని ఒక విషయంలో కొడతాడు. అల్లూరి జిల్లాలోని అడవివరం రైల్వే స్టేషన్కి చివరికి ట్రాన్స్ఫర్ అవుతాడు. అక్కడ గిరిజన ప్రాంతాన్ని శివుడు నవీన్ చంద్ర విలన్ అక్కడ శాసిస్తూ ఉంటాడు. ఇక గంజాయిని కోల్కతాకు స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు. లక్ష్మణ్ ఈ ఊరికి రావడంతో శివుడితో గొడవ పెట్టుకుంటాడు. రాజకీయంగా అండదండలు ఉన్న శివుణ్ణి ఒక సాధారణ రైల్వే పోలీస్ అతను చేసే పనులు ఎలా అడ్డుకున్నాడు? ఈ కథలో తులసి, శ్రీలీల, హనుమాన్, రాజేంద్ర ప్రసాద్ ఎవరు, చివరికి ఏమైందనేది మిగిలిన స్టోరీ. సో చెప్పాలంటే ధమాకా కాంబో మరోసారి రిపీట్ కావడంతో మాస్ జాతర డబుల్ ధమాకా అంటూ ఉన్నారు సినిమా అభిమానులు. సినిమాలో ఎంతోమంది జబర్దస్త్ కమెడియన్లు ఉన్నారు, పంచ్ డైలాగులు అదరగొట్టారు. ఇక లాస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్తో పోలిస్తే తొలి రోజు సూపర్ కలెక్షన్స్ తీసుకొచ్చింది సినిమా. తొలి రోజు 20 కోట్ల కలెక్షన్ మార్క్ అందుకుంది. రెండో రోజు 15 కోట్ల రూపాయలు, మూడో రోజు 13 కోట్ల రూపాయలు వచ్చాయి. నాలుగో రోజు 9 కోట్ల రూపాయలు, ఐదో రోజు 7.5 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి ఈ సినిమాకి. ఈ మూవీకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. ఇది ఆయనకు డెబ్యూ మూవీ. రవితేజ, శ్రీలీలతో పాటు నవీన్ చంద్ర, వీటీవీ గణేష్, రాజేంద్ర ప్రసాద్, హైప్రాది కీలక పాత్రలు చేశారు. స్టోరీ చాలా బాగుందని, స్క్రీన్ ప్లే అదిరిపోయిందని, డైరెక్షన్ కూడా సూపర్గా ఉందంటూ కూడా డైరెక్టర్కి కితాబులు వస్తూ ఉన్నాయి. శ్రీకర్ స్టూడియో సమర్పణలు Sithara entertainments, Fortune 4 cinemas బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమా తొలివారం అయితే మంచి ట్రాక్తో ముందుకు సాగుతోంది. ఓవర్సీస్లో కూడా 27 నుంచి 32% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. తెలుగు స్టేట్స్లో 37 నుంచి 44% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది.